దేవుని కార్యాలను స్వతంత్రించుకోవాలంటే దేవుని శక్తిని పసి బిడ్డ వలె నమ్మాలి. నువ్వు లాజికల్గా ఆలోచనలు చేసి ఇప్పుడు నాకు అన్ని అప్పులైపోయినాయి, తీరాలంటే మరి ఏదో ఒకటి దొరకాలి కదా, ఏదో ఒకటి రావాలి కదా, ఏదో ఒకటి జరగాలి కదా, ఏదో ఒక దానిలో నాకు మార్గం దొరికి అందులోంచి సంపాదన వస్తే కదా, లేకపోతే అప్పెట్ట తీరిద్ది, లేకపోతే ఎట్ట బయటపడతాం అని ఎటు పక్క నుంచి దారి దొరికిద్దా అని వెతుకులాడుతూ ఉంటారు. నేను చెబుతున్నా, దారి చూపించి దారిలో గుండా తీర్చవచ్చు, లేకపోతే ఒక అద్భుతం చేయొచ్చు. నీకెందుకు? నువ్వు ఒకటే నమ్ము, నాకు అప్పు ఉంది, నేను దేవునికి వెళ్ళి చూస్తున్నా, ఆయన తీసేస్తాడు అంతే. అంతేగా. లాజిక్ లాజికల్గా ఆలోచించొద్దు, ఆలోచించావంటే తేడా పడిద్ది. అట్టెట్ట వచ్చిద్దిలే, అట్టెట్ట తీరిద్దిలే. ఇక్కడ సాక్ష్యాలు చెబుతున్నా ఒక్కొక్కరికి డౌటే. నాది ఒక్క రోజే పదకొండు లక్షల అప్పు పోయింది అన్నాడు ఒక ఆయన ఇందాక. డౌట్ రాలా మీకు? ఒక్కరోజు అట్టు పోయిందమ్మా, పదకొండు లక్షలు ఒక్కరోజు అట్టు వచ్చి నేను డౌట్ రాలా? వచ్చింది రాలేదా? ఒక్కరోజే పదకొండు లక్షలు అట్టు పోయిందంటే పదకొండు కోట్లు కూడా పోయింది. నీకెందుకు? నోరు మూసుకొని నమ్ము. కాదులే, మామూలుగా తను తెలుసుకోవాలి కదా అసలు ఎట్లా ఎట్లా జరిగింది, ఏం జరిగిందంటే, ఎట్లా జరిగిందంటే ఆకాశంలో చేశాడు, నీకెందుకు? ఆయన దొంగతనాలు చేయలే, దోపిడీలు చేయలే, దారి దోపిడీలు అసలే చేయలే, పాప ఆయనకి బో భయం. ఎట్టపోయింది? తీసేస్తాడండి నా దేవుడు. మందులు వాడకుండా ఈ రోగం ఎట్ట తగ్గిద్దండి, నేను విశ్వసించాను తగ్గింది. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును. సందేహించువాడు తన సమస్తమైన మార్గములలో అస్థిరుడు గనుక తనకు ప్రభు వల్ల ఏమైనా దొరుకునని తలంచుకొనరాదు. సందేహించేవాడికి ఏదీ దొరకదన్నాడు. ఇప్పుడు ఏం కొడతారులే సపట్లు. మరి ఎవరికి దొరికిద్ది? విశ్వాసం ఉంచిన వారికి దొరికిద్ది. పసిబిడ్డలాగా దేవుని రాజ్యమును అంగీకరింపని వాడు దానిలో ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానన్నాడు. పసిబిడ్డ వలె దేవుని రాజ్యమును అంగీకరించని వాడు దానిలో ప్రవేశింపడని నిశ్చయముగా మీతో చెప్తున్నాను. పసిబిడ్డ వలె దేవుని రాజ్యమును ఉన్నదాన్ని అంగీకరించువాడు అందులో ప్రవేశిస్తాడు. పరలోక రాజ్య ప్రవేశము పసిబిడ్డ వంటి విశ్వాసముతోనే సాధ్యము. లోకమును జయించిన విజయం, లోకాన్ని అధిగమించాలంటే ఆ శక్తి విశ్వాసమును బట్టే మనకు కలుగుతుంది. అంతేకాదు, మానవాతీతమైన కార్యములు సైతం దేవుని అందలి విశ్వాసమును బట్టి జరుగుతాయి.